ఒక తేజం ఉదయించిన రోజు, ఒక ధైర్యం ధరణిచ్చిన రోజు, ఒక శౌర్యం భువికొచ్చిన రోజు.
తల్లి విజయమ్మ కలలు కన్న ఓ శిఖరం,
శిఖరం,
తండ్రి రాజన్న ఆశయాల సన్మార్గం.
పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, జనం కొరకే జీవించే సేవకుడు పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, తెలుగుగడ్డ ఓ ప్రజా సేవకుని పొందిన రోజు. ఒక నిజం జన్మించిన రోజిది, ఒక తేజం ఉదయించిన రోజిది.
Happy birthday to you.
జన హృదయపు నేత,
May God bless you.
అభివృద్ధి ప్రదాత.
Happy birthday to you.
జన హృదయపు నేత,
May God bless you.
అభివృద్ధి ప్రదాత. సత్య మార్గముని నమ్మి నడుస్తూ సాగించిన పయనం కోట్లాది మంది అభిమాన జనులకు అయ్యెను ఆదర్శం. ధర్మ రక్షణకై నిత్యం జరిపిన తన ప్రతి పోరాటం అధర్మ పాలకుల పాలనకు పాడింది చరమగీతం. ఇచ్చిన మాటను చెరుపని వాడు, చేసిన మేలుని మరువని వాడు, పులివెందులలో నేడే పుట్టాడు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, జనం కొరకే జీవించే సేవకుడు పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలంతా బ్లడ్ డొనేషన్ చేస్తా ఉన్నారు. ఏడిపి బ్లడ్ బ్యాంక్ కి డొనేషన్ ఇవ్వడం జరుగుతా ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే ఈ బ్లడ్ ఈరోజు అందరికి ఉపయోగపడుతుంది. ఏదున్నా ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా అందరూ పాల్గొని బ్లడ్ దానం చేయండి అని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. చాలా మంది భయపడతా ఉంటారు, బ్లడ్ ఇస్తే ఏమైనా అవుతుంది అని చెప్పేసి. ఏ విధంగా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే చాలా మంది ఇస్తేనే మంచిది, ఇస్తేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఏ విధంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు అని చెప్పేసి చాలా మంది చాలా డాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. మన పక్కనే డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ గారు కూడా చెప్తాడు, ఈ బ్లడ్ ఇచ్చినంత మాత్రాన మనకి ఏదో బ్లడ్ అయిపోతుంది అనే పరిస్థితి లే. ఎందుకంటే బ్లడ్ మనలో ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంటది కాబట్టి ఎలాంటి సమస్య లేకుండా ఈరోజు బ్లడ్ ఇచ్చిన మీరు దాతలు అవుతారని చెప్పేసి కూడా చెప్పడం లేదు. ఎందుకంటే మీ బ్లడ్ ద్వారా చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈరోజు ఎంతో సంతోషంగా జగన్మోహన్ రెడ్డి బర్త్డే రోజున ఈ కార్యక్రమాన్ని మీరు ఇస్తున్నందుకు కూడా ప్రత్యేకంగా మా వాళ్ళకంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 2 నిమిషాలు డాక్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి డాక్టర్ విషయాలు చెప్తాడు, వినాలని చెప్పి నేను కోరుతాను.